కేసులైనా తట్టుకుంటాం, ఏదైనా చేస్తాం. మా పార్లమెంట్ సభ్యురాలు డికే అరుణకుమార్ గారు ముప్పై తొమ్మిది లక్షలు ఇచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నా కానీ మేము గెలిపించుకున్నామంటే మా సత్తా ఏందో ఇప్పుడు లక్ష్మారెడ్డి గారు మా ఊరికి వస్తే ఆ బీజేపీ వాళ్ళు ఉన్నారని మాకు ఊర్లకు మళ్ళీ ఏమన్నా అంటే ముంగల పోతే మీ బీజేపీ వాళ్ళు కదా అంటారు. అంటే బీజేపీ వాళ్ళని మాకు కట్టారని తెలుసు, కానీ మేము ఇందిరమ్మ ఇల్లు అంటున్నా కాంగ్రెస్ పార్టీలోకి ఇస్తుంది
ఇవన్నీ ఉన్నాయి.
ఇందిరమ్మ కమిటీలని వాళ్ళు సంతకం పెట్టి వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళకే అంట వీళ్ళు. అది భయపడమన్నా కేసులకు భయపడేటోళ్ళం కాదు మేము. కూడా కోసుకుంటారని వేస్తారు, వెళ్ళిపోతారు అంతే. ఏ ఈడు వస్తాడు వాడు వస్తాడు అంటాడు, పోతూనే ఉంటాయి. కాంగ్రెస్ లీడర్ ఎట్లా ఉంటుంది? నువ్వు రెండు సార్లు గెలిపించాం, అధికారం ఒకసారి టీఆర్ఎస్ రెండు సార్లు ఉన్నా కానీ మేము గెలిపించుకున్నామంటే మా బీజేపీ సత్తా ఏందో మీకు తెలుసు.
నమస్తే. ప్రస్తుతం మనం బాలనగర్ మండల కేంద్రంలో స్థానికంగా బీజేపీ పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అయితే మనం ఉన్నాము. బీజేపీ పార్టీ మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లలో పదిహేడు లోక్సభ స్థానాల్లో దాదాపు ఎనిమిది స్థానాలు అంటే కాంగ్రెస్కు ధీటుగా గెలవడం జరిగింది. దాంట్లో మహబూబ్ నగర్ స్థానం కూడా ఒకటి. దాని పరిధిలో బాలనగర్ మండల కేంద్రానికి సంబంధించి స్థానికంగా మొన్న రీసెంట్గా జరిగిన ఏదైతే మండల్ ప్రెసిడెంట్ పదవిలో పోరైతే తీవ్రతరంగా జరిగింది. దానికి సంబంధించి స్థానికంగా ఒక పార్టీలో ఈ రోజుల్లో కండువాలు మార్చినంత ఈజీగా రాజకీయ పార్టీలను అయితే మారుస్తున్నారు. అటువంటి విభేదాలకు ఎటువంటి పోకుండా కేవలం నమ్ముకున్న పార్టీ కోసం, నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఒకే పార్టీని నమ్ముకొని ఆ కార్యకర్తల కోసం సో మనతో పాటు గోపాల్ నాయక్ గారు అయితే ఉన్నారు. సో ఈ పార్టీలో ఎందుకు ఇంతకాలంగా అంటే దాదాపు ఆయన రాజకీయ ప్రస్థానం ఎక్కడైతే స్టార్ట్ అయిందో నేటికి కూడా అదే పార్టీలో ఉన్నారు. సో వారి యొక్క రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైంది, ప్రస్తుతం ఎక్కడ ఉన్నారు, సో ఈ యొక్క ప్రె ప్రెసిడెంట్ పదవి రావడం పట్ల ఏ విధంగా ఉన్నారు, సో వచ్చిన తర్వాత ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు ఏంటిదని చెప్పేసి వారి మాటల్లో మనం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే,
ఫస్ట్ కంగ్రాచులేషన్ అన్న, మండల్ president పదవి వచ్చినందుకు.
thank you అన్న, thank thank you అన్న.
సో ఎట్లా ఫీల్ అవుతున్నారు అన్న?
అన్న గౌరవంగా ఫీల్ అవుతాను.
సో అంటే మండల్ ప్రెసిడెంట్ పదవి అంటే ఇప్పుడు పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది.
అవును,
అటువంటి టైంలో మీకు మండల్ ప్రెసిడెంట్ పదవి అంటే ఫస్ట్ కొన్ని మండలాలు దాదాపు ఇచ్చేసారు, కొన్ని ఏదైతే పోటీ తీవ్రంగా ఉందో అటువంటి మండలాలు కొంచెం టైం తర్వాత ఇచ్చారు.
టైం తీసు
మరి అటువంటి ఈ పోటీని ఎట్లా నెగ్గుకొని మీరు ఈ పదవి తెచ్చుకున్నారు?
అంటే నేనేమంటున్నా అంట అంటే తీవ్రత ఉంది, కానీ మా మండలానికి ఎవరు గట్టిగా ఉంటారు, మండల స్థాయిలో ఎవరు పని చేస్తారు, రెగ్యులర్గా ఇప్పుడు ప్రజల్లో ఎవరు అందుబాటులో ఉంటారు. ఇప్పుడు ఏదైనా పని చిన్న పని వచ్చినా మనం తెలుసుకొని చెప్పుకొని, ఇప్పుడు ఏదైనా చిన్న సమస్య వస్తే మేము ప్రజలకు ఏ విధంగా అవగాహన తీసుకురావాలి అనే దాని మీద మేము కొట్లాడి, అంటే మాకు కూడా జిల్లా అధ్యక్షులు కూడా మాకు చెప్పి, మీరు ఇప్పుడు తీవ్రత ఉంది కొద్దిగా ఆగండి, కొన్ని రోజులు అయినాక మీకు కూడా సామరస్యం మాట్లాడి చేస్తాం కొద్దిగా.
సామరస్యంగా మాట్లాడి చేస్తారు.
అంటే కొన్ని ఉంటాయన్న కామన్గా, ఎందుకంటే మండల అధ్యక్షుడు అన్నప్పుడు చిన్న పోస్ట్ కాదు. ఎందుకంటే ఎవరైనా చేయాలని ఆశ ఉంటుంది, అరే మనం కూడా చేస్తే మనకు కూడా ఒక పేరు ఉంటుందనే స్థాయిలో కొట్లాడతాం. కానీ అది వచ్చింది నాకంటే చాలా గౌరవపడుతున్నాం అన్న. ఇంకోటి ఇప్పుడు మేము ఇప్పుడు ఏమనుకున్నామంటే మాకు ఇచ్చినందుకు ఈ పదవి మండల అధ్యక్షుడు మా పార్లమెంట్ సభ్యురాలు డికే రామ్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా మన జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి అన్న కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పటి నుంచి మేమైనా పార్టీలో బలోపేతం చేస్తాం. స్థానిక సంస్థ ఎన్నికలకైనా మేము ప్రతి విలేజ్ నుంచి ఎంపీటీసీకైనా జడ్పీటీసీకైనా సర్పంచ్ గెలిపించే గెలిపించుకొని పోయే సిద్ధంగా ఉంటాం.
గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
మరియు ఏదైనా చిన్న విషయానికైనా పోలీస్ స్టేషన్ అయినా ఏదైనా ఇప్పుడు మాకు ఎంపీ ఉందనే ధైర్యంతోనే మేము కొట్లాడతాం. అంటే మాకు ఇప్పుడు ఈ ఏదో పొలిటికల్గా రావాలని కాదు, కానీ మా పార్టీ రాబోయే కాలంలో అధికారం రావాలనే సంకల్పంతో కొట్లాడతాం. మేము చేసింది మొత్తం అన్న ఫస్ట్ నుంచి మేము రెండు వేల పది నుంచి బీజేపీ పార్టీ, మేము రెండు వేల పద్నాలుగులో మేము స్థానికంగా సర్పంచ్ గెలిపించుకున్నాం. రెండు వేల ప పద్దెనిమిదిలో కూడా సర్పంచ్ గెలిపించుకున్నాం. మేము ఇప్పుడు అందరు మా వాళ్ళే, ఇవో ఉప సర్పంచ్ మా వాళ్ళే, ఎనిమిది మంది వార్డు మెంబర్లు అన్న. ఎనిమిది మంది వార్డు మెంబర్ అంటే చిన్న సమస్య కాదు. మేము రెండు సార్లు గెలిపించాం. అధికారం ఒకసారి టీఆర్ఎస్ రెండు సార్లు ఉన్నా కానీ మేము గెలిపించుకున్నాం అంటే మా బీజేపీ సత్తా ఏందో మీకు తెలుసు.
ఆ, ఉంది. ఇప్పుడు స్థానికంగా మండల కేంద్రంలో కానీ పార్లమెంటు పరిధిలో గోపాల్ నాయక్ అంటే బీజేపీ కట్టర్ అనే విధంగా, అంటే రాష్ట్ర పార్టీలు ఉన్నాయి, ఇటు కేంద్ర పార్టీలు ఉన్నాయి, ఇన్ని పార్టీలు ఉండగా కేవలం బీజేపీని రాజకీయ ప్రస్థానం అక్కడ స్టార్ట్ చేసి ఈ రోజు కూడా ఒకటే పార్టీని నమ్ముకొని ఉండడానికి కారణం ఏంటి?
అవును, అంటే మాకు సిద్ధార్థాలన్న హిందుత్వం మన పార్టీ. మనకు ఇప్పుడు హిందుత్వం అంటే హిందుత్వం అంటే ఇప్పుడు వేరే పార్టీలో ఒక హిందూ ఒక లైన్ ఉండదన్న.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో హిందువులు లేరా?
ఉంటారన్న, ఉంటారన్న, మేము ఉండ అందరం హిందువులేమే అనుకుంటాం. కానీ ఆ కాంగ్రెస్ పార్టీలో ఎట్లా ఉంటారంటే నేనే అంత ఇప్పుడు సామ్రాజ్యంగా ఉండదు, నేను పెద్దగా అంటే నేను పెద్ద, మా దాంట్లో అట్లా ఉండదు.
ఆ, కాంగ్రెస్ పార్టీ ఒకటి ఉండదు, బీఆర్ఎస్ ఉంది, ఇంకా వేరే ఏ పార్టీలు ఉన్నా కానీ
ఉన్నా కానీ మాకు అంతా మాకు ఉండదన్న. మేము ఇప్పుడు బీజేపీ అంటే ఎట్లా ఉందంటే దే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఉందన్న. మాకు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ దూరం ఉన్నా కానీ మాకు ఎందుకంటే ఆర్ఎస్ఎస్లో మేము చేస్తే మాకు ఎట్లా పొజిషన్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ రక్తాలు ఎట్లా ఉంటాయంటే లో లూజ్ బంప్లో ఉంటాయి.
గూస్ బంప్స్
ఎందుకు చాలా కష్టం అంటే దేశం కోసమే మేము పార్టీలో కాదు, మేము పార్టీ లైన్లో అంటే దేశం కోసమే కోట్ల ఉండాలని తప్పన తప్ప మేము ఈ పార్టీలకు మాకు స్వార్థం, ఆ పార్టీలో పోతే మాకు ఎంపీటీసీ ఇస్తారేమో, ఈ పార్టీలో వస్తే జడ్పీటీసీ వస్తారని అది కాదు. మాకు స్వార్థం లేకుండా రాజకీయాలే చేయాలనుకున్నామన్నా.
స్వార్థం లేకుండా.
ఇప్పుడు వరకు మేము చేసేది అదే. రెండు సార్లు కూడా సర్పంచ్ గెలిపించుకున్నాం. ఈసారి కూడా మేము ఇప్పుడు మొన్న మాకు పార్లమెంట్ సభ్యురాలు డికే అరుణమోహన్ గారు ముప్పై తొమ్మిది లక్షలు ఇచ్చారు. అంటే ఆ సమస్య కాదు, ఎందుకంటే ఒక సంవత్సరం గెలవక ముందే మాకు ముప్పై తొమ్మిది లక్షలు ఇచ్చిందంటే మాకు ఎంత గౌరవకరం. అంటే మేము స్థానికంగా ఉన్నందుకే కదన్న అంత బలంగా ఉండేది.
సో మీ గ్రామాల నుంచి మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో మెజారిటీ ఇచ్చిన దానికి ప్రతిఫలంగా ఇచ్చారు.
లీ ఫలం మాకు ఇచ్చారు. అంటే లీడ్ ఇచ్చిన మన రెండు బూతులు అంటే అరవై తొమ్మిది డెబ్బై ఆ బూత్ల అధ్యక్షులకు నేను వెనుకబడి ఉండి అంటే అందరికీ కమ్యూనికేషన్ ఎంత ఉన్నా తీవ్రత ఉన్నా కాంగ్రెస్ పార్టీ మన అసెంబ్లీ ఇప్పుడు మన పార్లమెంటుకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నా కానీ మేము గెలిపించుకున్నామంటే మా సత్తా ఏందో, ఇప్పుడు మా బూత్లో మేము లీడ్ ఇచ్చినామంటే మా సత్తా ఏందో తెలుసు. అంటే బీజేపీకి ఎంత కట్టుబడి ఉంటే అంత వస్తుంది. అంటే
స్థానికంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు వేరే పార్టీలకు ఎటువంటి అవకాశం ఇవ్వకుండా కేవలం బీజేపీ పార్టీ సర్పంచ్ స్థానాలు కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, మీకు ఎక్కడ సాధ్యమైతే అక్కడ బీజేపీని అయితే ఒక అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా చేసారు.
వార్డ్ నెంబర్ అనేది ఉప సర్పంచ్ కాదు, బలోపేతం చేస్తూనే ఉంటాం.
సో మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నారు కాబట్టి గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, మిమ్మల్ని ఏమన్నా ఇబ్బందికరం
చాలా మా ఊరికి ఒక్క పని చేయలేదన్న, మేము కొట్లాడినాం చాలా. ఇప్పుడు ఎమ్మెల్యే వస్తుంది లక్ష్మారెడ్డి గారు మా ఊరికి వస్తే ఆ బీజేపీ వాళ్ళు ఉన్నారని మాకు ఊర్లకు పనులు ఇవ్వలే. ఒక్కొక్క ఇప్పుడు సేమ్ ఫండ్ కూడా కింద ఒక్క డబ్బు మా విలేజ్కి రాలి. ఎందుకంటే మేము ఇచ్చిన మెడికల్ బిల్లకు కూడా ఒక్క బిల్లు చేయలేదు. ఎందుకంటే అంత మనోభావాలకు గురైనాం. ఎందుకంటే చాలా కష్టపడ్డాం. మాకు ఇప్పుడు ఒక విలేజ్లో మాకు సిసి రోడ్లు వేయాలంటే పోయి రెండు సార్లు ఇచ్చినాం ఎమ్మెల్యే గారు.
రిప్రజెంట్
ఎందుకంటే కలవలేరని అంటారని, స్థానికంగా ఎమ్మె సర్పంచ్ ఉన్నారు ఎమ్మెల్యే కలవలేరు అన్నారని మాకు ఏ పని
పార్టీలకు అతీతంగా పోయి కలిసినా కూడా పని కాలేదు.
పని కాదు. మళ్ళీ ఏమన్నా అంటే ముంగల పోతే మీ బీజేపీ వాళ్ళు కదా అంటారు. అంటే బీజేపీ వాళ్ళని మాకు కట్టారని తెలుసు, కానీ మేము బీజేపీ వాళ్ళని ఇచ్చిపెట్టి మీ పార్టీలో రావాలంటే రాలేము కదా. మా పార్టీలో లేకున్నా సరే కానీ అదే పార్టీలో ఉన్నాం, అదే ఏదో ఒక రోజు మాకు కూడా ఉంటుందనే ఆశతోనే ఉన్నాం అంతే.
సో మరి ఇక రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్స్ అయితే దగ్గరలోనే ఉన్నాయి. సో జూలై ఆరు ఆగస్టులో మీ పక్కా జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పటి నుంచి ఆల్రెడీ బీజేపీ గెలుపుకుంటూ వస్తుంది. ఇప్పుడు మీరు ఒక మండల ప్రెసిడెంట్ హోదాలో ఉన్నారు. మరి మండల వ్యాప్తంగా బీజేపీ పార్టీ ఇంకా విస్తరిస్తుంది, కాషాయమయం అవుతుంది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు అన్న. ఎందుకంటే నేనేమనుకున్నా అంటే ఇప్పుడు స్థానిక మాది ఇప్పుడు ఎస్టీ జనాభా ఎక్కువ, మా బాలనగర్ మండలానికి ఎస్టీ జనాభాలు ఎక్కువ. మేమేమనుకున్నామంటే
అందుకే మండల ప్రెసిడెంట్ మీకు ఇచ్చారు కదా,
అదే అదే అంటున్నాం అన్న, మాకు అది చాలా గర్వకారణం. ఎందుకంటే మా కాంగ్రెస్ నుంచి మండలాధ్యక్షుడు ఉన్నప్పుడు మేము కూడా మండలాధ్యక్షుడు ఉంటేనే మాకు కొద్దిగా తట్టుకునే కెపాసిటీ ఉంటుంది, ఏదైనా ఈక్వల్ అవుతుంది అనే మనోభావంతోనే చేయొచ్చు.
ఇద్దరు ఈక్వల్గా అవుతారు.
కానీ మరి ఆ గౌరవాన్ని కాపాడుకుంటూ దానికి అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏదైనా సమస్య ఉన్నా, ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నా, పోలీస్ స్టేషన్ ఉన్నా, మా ప్రజలకు ఏముంటుందన్న, ఎంఆర్ఓ ఆఫీస్, పోలీస్ స్టేషన్, ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కారం చేయాలి. అంతే తప్ప వాళ్ళకి ఏదో ఆశించి మాకు ఇది చేయాలి అది చేయాలని ఏమి ఉండదు. ఊర్లో ఏమైనా మంచి పని చేసి నువ్వు అది ఉంటే చాలు.
గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, లక్ష్మారెడ్డి గారు, రా మా పార్టీలకు రా, నీకు ఒక మంచి స్థానం ఇస్తామని ఏమన్నా ప్రలోభాలు పెట్టే ప్రయత్నం చేశారా?
మా వాళ్ళకి తెలుసు మేము బీజేపీ అంటే కట్టర్, వీళ్ళు రాలేరు అనే మనోభావాలే ఉండి మా దగ్గర కూడా రారు. ఎందు ఎందుకంటే మాకు గుర్తు ఉంది, అరే బీజేపీ వాళ్ళు అంటే ఏ పార్టీలో ఓరు
కుదిరితే మిమ్మల్ని పార్టీలోకి తీసుకుంటారా?
అంతే తప్ప మేము వేరే పార్టీలోకి ఎందుకు పోతాం? మాకు హిందుత్వం ఉంది, మేము కట్టర్ హిందువులం, మేము వేరే పార్టీలో ఎందుకు పోతాం మనం? సరే ఏదైనా అందరూ ఉండొచ్చు, కానీ మాకు ఒక సిద్ధాంతం ఉంటుంది. మా ఒక పార్టీకి ఇప్పుడు మండల అధ్యక్షుడు ఉంటే ఇప్పుడు ఉపాధ్యక్షులు నలుగురు, ప్రధాన కార్యదర్శులు ఇద్దరు, కార్యదర్శులు నలుగురు, కోశాధికారులు అంటే దానికి ఇప్పుడు అన్నీ కలిసి ఒక టీం పన్నెండు మంది ఉంటాం అన్న. మేమేమంటున్నాం అంటే పన్నెండు మందికి మేము ఒక బలోపేతం చేస్తున్నాం. అంటే మేము ఒక ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు చెప్పిండు, జిల్లా అధ్యక్షుడు చెప్పినప్పుడు ఏం చేస్తాం, దానికి కట్టుబడే పని చేస్తాం. కానీ మాకు ఎవడో చెప్తే మేము చేసే రకం కాదన్న.
సో మరి ఇప్పుడు బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నది, స్థానికంగా కూడా దాదాపు ముప్పై తొమ్మిది లక్షల ఫండింగ్ తోటి రోడ్లు, సీసీ రోడ్స్ కావచ్చు,
సిసి రోడ్లు మంచి ఇప్పుడు ఎప్పుడు చేయండి అన్న. మా తండల ఇప్పుడు మా తండల రెండు రోడ్లు ఎంత ఇచ్చిరన్నా పదకొండు లక్షలు ఇచ్చిండు. అంటే అదే చిన్న తండల మా అంటే ఇప్పుడు మాకు ఎవ్వరు పట్టించుకోలేనా, చాలా కష్టంతో వచ్చినాం. అంటే నేను ఇప్పుడు ఉన్న బీజేపీ మండల అధ్యక్షుడు అని మీరు చెప్తున్నారు కదా, నేను ఇప్పుడు ఆ గౌరవంతో చెప్తున్నా, మాకు ఇప్పుడు పదకొండు లక్షలు డికే అమ్మ గారు ఇచ్చింది. అంటే ఎంత మేమేమంటున్నామంటే ప్రేమ కాదు, అంటే మేము పట్టుబడి ఉన్నామనే మనోభావంతో.
మీ మీద ప్రేమ.
ఇప్పుడు సర్ప మాకు మొత్తం ఊర్లో కూడా మొత్తం ఏడ లేకుండా సీసీ రోడ్డు వచ్చి ఇంకా కొన్ని ఉన్నాయన్న. అంటే మేమేమంటున్నాం అంటే ఒక ఐదు సీసీ రోడ్లు ఆగిపోయినాయి, అది కూడా వచ్చే మార్చి వరకు కంప్లీట్ చేస్తా అని నేను అంటే చెప్పుకుంటున్నా. ఎందుకంటే మాకు కొద్దిగా ఇప్పుడు ఇప్పుడే ఇచ్చిన మళ్ళీ మళ్ళీ ఆడితే అది కూడా మంచిది కాదు.
అదే అదే వచ్చిన సంవత్సరంలోనే జరిగింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి పట్టు.
వేరే ఊరు అంత చేసిన నాలుగు సంవత్సరాలు కానీ వేరే విలేజ్ కూడా చూసాం, సొంత విలేజ్ కాదు మండలంలో. ఇప్పుడు నేను పెద్ద మనిషి అయినప్పుడు ఎట్లా ఉండాలి, అందరికి సమానం పంచే రకంగానే ఉంటానా.
మండల ప్రెసిడెంట్
నా నా ఊర్లకే రావాలి, నా ఊర్లకే కావాలి కాదు, అన్ని ఊర్లకు ముప్పై ఏడు ఊర్లకు పెద్దగా చేసేటట్టే చేస్తాను.
పెద్ద. సో మరి బీజేపీ పార్టీ అధికారంలో అంటే పార్లమెంట్ స్థానంలో అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు పదిహేడు నెలలు అయితే కంప్లీట్ కావస్తున్నది. మరి ఈ పదిహేడు నెలల పాలన ఎట్లా ఉంది? బీఆర్ఎస్
మొత్తం నలభై రెండు ఫస్ట్ ఆరు ఇచ్చిర్రు, ఆరు కన్నా అది దళిద్రమైన అంటే ఫ్రీ బస్
బాలేదా? మంచిగానే ఉంది కదా!
ఏం మంచిగా ఉందని అది చెప్తారు లేడీస్ వాళ్ళకు, అదే ఇదే చెప్తారు, కానీ వాళ్ళు లేడీసే తిడతారు.
ఆ!
ఒకసారి ఊర్లోకి పోయి చెప్పండి, ఆ ఫ్రీ బస్ ఎందుకు వేసిర్రు అంటారు. ఇంకోటి కరెంట్ బిల్ అంటారు. అదే ఓకే, కరెంట్ బిల్ విన్నప్పుడు దానికి ఎక్కడ అమలు చేయాలి, ఎట్లా చేయాలి, అంత గాలికి వదిలేసి ఏం చేస్తున్నారు మేము చేస్తున్నామని అసెంబ్లీలో కూర్చొని మాట్లాడితే కాదు, పబ్లిక్ రావాలి. ఇప్పుడు ఎవరికి వ్యతిరేకంగా ఉన్నదనేది తెలుసు సార్. ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఎందుకు వేస్తలేరన్న? దమ్ము లేకనే వేస్తలేరు. ఎందుకంటే ఓడిపోతాం, లేదు ఊర్లో సమస్య. ఇప్పుడు ఊర్లో ఏం పేర్లు లేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటున్నా, కాంగ్రెస్ పార్టీలోకి ఇస్తారు. ఒకటి చెప్తా, పద్నాలుగు వస్తున్నాయి ఊర్ల కంటే ఆ కాంగ్రెస్ పార్టీ చుట్టూలో ఎవరు ఉంటారో వాళ్ళకి ఇస్తారు. అది అట్లా మా పార్టీ కాదన్న.
పార్టీలకు అతీతంగా యాప్ పెట్టిన మ్యాప్ పెట్టి డైరెక్ట్‌గా
అంటే వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు ఎప్పుడన్నా, వాళ్ళు నా ఐదు మంది పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒక కమిటీ ఉందంటారు వాళ్ళకు. అంటే ఆ కమిటీలో ఏంది, ఇందిరమ్మ కమిటీలోనే వాళ్ళు సంతకం పెట్టి వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళకే అంట వేరు.
ఇందిరమ్మ కమిటీలనే ఉన్నాయి.
అంటే ఆ పార్టీలు అట్లా అంటే మా పార్టీలు అట్లా ఉండదన్న.
హ్మ్.
మాదేంది పైనుంచి వచ్చిందంటే అందరికీ ఫస్ట్ ఏం చేస్తారు, లేని వాళ్ళకి ఇమ్మంటారు
అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఈ పథకాలు అందుతున్నాయంటారా?
పథకాలు. అవును అదే అన్న, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కావాల్సింది అదే కదా. వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే మా కాంగ్రెస్ పార్టీ మాకే ఇవ్వమంటారు. నేను ఒకసారి ఎండిఎస్ఆర్కి అడిగినాం, అంటే నేను మొన్న సర్వే చేసినప్పుడు అడిగినాం, ఎమ్మెల్యేకి అడగండి అంటారు.
హ్మ్. హ్మ్.
ఎండిఎస్ఆరే అన్నప్పుడు మేము ఎవరికి అనుకుంటాం, ఎమ్మెల్యే చేతిని అడుగుతాం అంటే మాకు అంత తెలియదు.
అంటే ఎమ్మెల్యే చేతుల్లో నడుస్తున్నదంతా.
నేను ఎమ్మెల్యే సార్కి అడిగినా అంటే మాకు ఎమ్మెల్యే నుంచి వచ్చిన ఇది అన్నారు, ప్రజలు ఉన్నారు.
అక్కడ నుంచి ప్రెషర్ ఉందంటారు.
ఏమంటాం, పంచాయత్ సెక్రటరీ అడిగినా, అన్న నేను నాకేం అడగకండి మీరు ఫస్ట్. నేను పంచాయత్ సెక్రటరీ ఒకసారి కొట్లాడినా, అది కూడా ఉంది నా మీద.
హ్మ్.
అంటే మేమంతా కొట్లాడుకుంటా కేసులు పెట్టుకుంటా చేస్తున్నాం, కానీ మా మీద ఎట్లా ఉంటుంది అంటే ప్రెషర్లు ఉంటూనే ఉంటాయి.
ఏమైనా కేసులు అయినాయా మీ పైన?
ఉన్నాయి. ఒకటి పంచాయత్ సెక్రటరీ కొట్టకుండా ఒకసారి చెప్పినాం, ఎందుకంటే బిల్లులు చేయక అది మాకు ఇప్పుడు బిల్లులు రాదు. మాకు ఇప్పుడు పద్నాలుగు లక్షలు అన్న, ఒకసారి రెండు లక్షలు అంటే మాకు మొత్తం ఒక బిల్లులు రానప్పుడు చేయమన్నారు. మా ఆయన ఏదో మాట్లాడితే కొద్ది
విధులకు ఆటంకం అని చెప్పేసి కేసు పెట్టేసారా?
కేసు పెట్టి త్రీ ఫిఫ్టీ త్రీ వేసి అట్లే ఉంటుంది. నేను అన్నీ ఏగుతూనే ఉన్నాం. అది భయపడమన్నా, కేసులకు భయపడేటోళ్ళం కాదు మేము.
కేసులకు భయపడితే ఈ పొజిషన్‌లో ఎట్లుంటారు?
ఈ పొజిషన్లో ఉన్నాం, ఈ పొజిషన్ ఈ రాకు రాము. మేమేమంటున్నామంటే ఆ కాంగ్రెస్ పార్టీ దివాలా తీసి ఏం రుణమాఫీ కొంతమంది చేసి రెండు లక్షల పైన ఉన్నాయా, ఒక రూపాయి ఉన్నా కానీ చేయలేదు.
రుణమాఫీ మంచిగానే ఉంది కదన్న రెండు లక్షలు. హ్మ్.
అంటే ఇప్పుడు రుణమాఫీ అనేది నువ్వు ఎట్లా చేసినావో నీకే తెలవాలి, అది అది నీ అంతరాత్మకే తెలవాలి. ఉన్న ఖజానా లేదు, బంగారం నీకు తెలియదా అన్న ఫస్ట్. అంటే నువ్వు ఇప్పుడు రాష్ట్రానికి నువ్వు పాలించేటప్పుడు కేసీఆర్ అట్లా చేసినావు, నాకు బంగారు కుండ లేదంటే బంగారు కుండ నీకే అప్పుడు బంగారు కుండ తెలియదా నీకు? బాబా లంక బిందెలు ఉన్నాయి అవి అన్నప్పుడు నువ్వు పథకాలు చెప్పేటప్పుడు తెలియాలి కదా.
లంకె బిందెలు ఉన్నాయి. తెలవదంట. తెలవకనే ఇచ్చిందంట హామీలు. ఇప్పుడు ఇచ్చిన తర్వాత ప
అదే పబ్లిక్ మోసం చేయను కదా, ఎందుకంటే పబ్లిక్కి మోసం చేసి ఇప్పుడు అప్పుడు కేసీఆర్ కూడా అదే చెప్తుండే, ఎందుకంటే పబ్లిక్ మోసం చేయాలి ఫస్ట్.
సో జనాలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు అంటారు.
అంటే అది కామన్ కదా అన్న, వాడు చెప్తుండు కదా. ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ చూడండి, రేవంత్ రెడ్డి ఏమంటాడు, తొక్కుకుంటా రావాలంటాడు. ఇప్పుడు మొన్న ఎవరైనా సరే చెప్పండి, పద్దెనిమిది లక్షల పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే మా దగ్గర ఉన్నాయి, లేకుంటే కోసుకుంటారంటే ఒక్క మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైనా చెప్పిర్రా?
ఎక్కడ అప్పు పుడతలేదు అన్నట్టు
ఎక్కడ కేంద్రంలో పోతే మాకు దొంగల్లాగా చూస్తారు, అంత గౌరవంగా చెప్పుకుంటారని మన రాష్ట్రం గురించి.
చెప్పులు ఎత్తుకపోతారంట మరి.
అంటే చెప్పులు ఎత్తుకు అట్లా కాదన్నా, అంటే నువ్వు పాలించేటప్పుడు నీకు దయ ఎంత లేకున్నా కానీ మేము అనుకున్నాం అన్న. ఇప్పుడు నేను నాకు దగ్గర ఏముండవు, అవును హుందాగా ఉంటేనే కదన్నా.
ఒక హుందాగా ఉండాలి అంటావు.
ఇప్పుడు ఇండస్ట్రీ ఏరియాలో రావాలన్నా ఇప్పుడు ఏ చేసినా కానీ మనం ఏమనుకుంటాం,
వచ్చేడు కంపెనీలు కూడా ఈ మాటలు ఏంటక్కనే వెళ్ళిపోతాయి అంటారు.
ఇప్పుడు అంతే కదా, ఎవరైనా చెప్పేది అదే కదా. మేమేదో మే మేము మీ స్థాయి కాకుండా ఉండొచ్చు, మేము మండల స్థాయి ఉండొచ్చు, కానీ మేము చెప్పేది మాత్రం మీరు ఒకసారి జనాలకు రండి, చెప్పండి మీ ఎమ్మెల్యేకి ఎట్లా ఉంది ఊర్లో అనేది.
స్థానికంగా మీ ఎమ్మెల్యే గారి యొక్క పరిపాలన ఎట్లా ఉన్నది? ఉదండపూర్ ప్రాజెక్టు గురించి బాగానే కొట్లాడుతున్నట్టున్నాడు, అవి ఇవి పైసలు.
అంటే ఇప్పుడు వాస్తవంగా ఏం చెప్పొద్దు, కానీ కొద్దిగా నా చేసిన కాబట్టి కొద్దిగా మా దగ్గర ఇంకోవరకు ఏం అంటే ఊర్లో ఏ సమస్యలు ఇంకా చేయలేరు. ఒకటి సీసీ రోడ్ శాంక్షన్ చేసిండ్రు, అది ఇంకా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేయలేరు. అంటే అది ఐదు లక్షలు ఎంత వచ్చింది, మేము మొన్న ఏకి అడిగినాం, అంటే పోయినప్పుడు మేము మేము వేసేటప్పుడు చెప్పారు, వేసినప్పుడు మంచిదే, మా వచ్చిన ఒక సీసీ రోడ్ వేసారంటే ఎమ్మెల్యే గారు మంచిదే అని అనుకున్నాం. కానీ ఇప్పుడు వరకు మాకేం అంతగా జరగలే, ఆయన వ్యక్తిగతంగా మంచివాడు అని అనుకున్నాం అది ఖచ్చితంగా.
సో గ్రామానికి సంబంధించి ఫండింగ్ అయితే ఏం జరగలేదు ఇంతవరకు.
ఏం జరగలేదు ఇప్పుడు ఒక పని కూడా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక పని కూడా జరగలేదు.
మీ బీజేపీ వచ్చిన పది నెలల్లో ముప్పై తొమ్మిది లక్షల
ముప్పై తొమ్మిది లక్షలు చేసినాం. అంటే అదే ఇప్పుడు వాళ్ళకి ఏమంటే ఇంకో వాళ్ళు చెప్పారు మొన్న మొన్న మాడనా మూడనా మూడా నుంచి కింద మాకు వస్తున్నాయి అవి ఇవి అని మేము వేసిన తర్వాత చెప్తున్నారు.
ముడతుంది
అదే మూడా నుంచి శాంక్షన్ వచ్చినాయి అట్లా అట్లా చెప్తారు. అది వేసినా కూడా మాకు బా అయ్యో ఎవరు వచ్చినా ఏ పార్టీ చేసినా మాకు మంచిది
మహబూబ్నగర్ నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, గ్రామం అభివృద్ధి చెందితే చాలంటారు.
చెందేది, మాకు అది ముఖ్యం. మా ఆ పార్టీ ఈ పార్టీ కాదు, మేము హిందువులం అందరం మంచిగా ఉంటేనే రేపు రాబోయే తరానికి మనం జవాబిస్తాం. కానీ రాబోయే తరానికి ఇప్పుడే కుంటు పడితే రాబోయే తరాల వాళ్ళు కూడా మనం అట్లే చేస్తాం.
సో మీ మాటలు చూస్తే స్థానికంగా బీజేపీ పార్టీ గట్టిగా ఉన్నట్లు అనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం, అది ఖచ్చితంగా చెప్తాం. ఎందుకంటే ఎవరు ఎట్లా అయినా సరే కేసులైనా తట్టుకుంటాం, ఏదైనా చేస్తాం. మా మా స్థాయి వరకు మేము కొట్లాడతాం. ఇప్పుడు మాకుంది అంద ఇప్పుడు మాకు అప్పుడు ఎవ్వరు లేకుండే అప్పుడే కొట్లాడినాం. ఇప్పుడు మాకు ఎంపీ అనేది ధీమా ఉంది, మేము చేయలేమన్నా సో హండ్రెడ్ పర్సెంట్ అన్న చెప్తున్నాం కదా.
సపోర్ట్ ఉందా అంటారు.
ఇప్పుడు మాకు ఇప్పుడు మాకు చేసిందంటే ఎంత ఒక సంవత్సరంలో ముప్పై తొమ్మిది లక్షలు పని చేసిందంటే ఏ ఎంపీ చేస్తుందన్న. అప్పుడు అదే బీఆర్ఎస్ ఎంపీలు ఉండే, ఒక పని చూపించను ఏడైనా. అంటే మేము చెప్పుకుంటాం గౌరవంగా, ఒక ఊరికి చేసింది తిరుమలగిరికి యాభై లక్షలు ఇచ్చింది.
అంటే మన మండలానికి రెండు విలేజ్ ఇచ్చిందంటే ఇంకా అంటే మాకు కొద్దిగా తెలియక కొద్దిగా కొత్త కొత్తగానే కానీ మాకు కూడా కొంత అవగాహన లేక ఏదో బై మిస్టేక్. ఈసారి మాత్రం ఖచ్చితంగా అన్ని విలేజ్ దాకా ఆ సెంటర్ ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ ఫండ్ ఉంటుంది మాకు, సెంటర్దే అది. మేడం దాన్ని మాట్లాడితే అది మొత్తం అందుబాటులో వచ్చేటట్టు చూస్తాం. ఐమాక్స్ లైట్ వేసినాం మన ఊర్లో పెద్దది మేడమే వేయించింది. మొన్న మొన్న వచ్చింది, సూరారంలో ఒకటి వేసింది, రంగారెడ్డిలో ఒకటి వేసింది, ఒక అట్లే మండలాల్లో కొన్ని ఐమాక్స్ లైట్ వేసింది. ఎంత గౌరవంగా ఉంది చూడండి ఊర్లో, చెప్పండి ఎంత మంచిగా చెప్పుకుంటారు. అంటే అట్లా లీడర్ అనేటోళ్ళు అట్లా ఉంటే మాకు కూడా ముందుకోవాలనిపిస్తుంది. మాకు అంత ఆశ ఉండే, అందుకే గెలిపించుకున్నాం. ఈ ఈ స్థాయి వరకు ఉన్నామన్నా ఇచ్చినందుకు మేము మేడంకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
స్థానికంగా మీ ఎంపీ డీకే అరుణ గారు మీ గ్రామానికి సంబంధించి కావచ్చు, మీ మండల ప్రెసిడెంట్గా అయితే కొత్తగా అయ్యారు. మండలానికి సంబంధించి ఏదైనా సమస్యలు వచ్చినా, ఏదైనా కేసుల విషయం కావచ్చు, ఫండింగ్ విషయంలో కావచ్చు, చెప్పడానికి పూర్తి అందుబాటులో ఉంటా.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అన్న. మేమేం చెప్తున్నాం అంటే చెప్తుంది మేడమే ఫస్ట్, మీకేమైనా సమస్య ఉంటే నా దగ్గర తీసుకురండి, మాట్లాడతా, ఎవరైనా సరే మాట్లాడే బాధ్యత నాది, మీకు అందుబాటులో ఉంటా.
ఉమ్.
ఎవరు లీడర్ నీకు భయపడిపించినా మేము మాట్లాడతాం, మీరు గట్టిగా ఉండాలంటారు.
ఉమ్. సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారంట.
హండ్రెడ్ పర్సెంట్ అన్న మేము చెప్తున్నాం కదా మేడం.
ఉమ్.
ఇప్పుడు మేడం ఇప్పుడు ఏ ఎంపీ తిరిగిరానా అంత విలేజ్ విలేజ్ ఏ మండలాలకు తిరిగినానా ప్రతి నియోజకవర్గాన్ని తిరుగుతుంది. ఇప్పుడు ఏ పెళ్ళి అయినా ఇప్పుడు ఎంపీ అంటే ఎట్లా ఉంటుంది అన్న, ఏడు మండలాల పెద్ద ఎమ్మెల్యేలకు పెద్ద అంటే
అదే ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలను కాదని చెప్పేసి ఏడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని కాదని అందుకే కదా గెలిపించారు.
అదే నేను ఏమంటున్నా, అంత వచ్చిందంటే ఆ మేడం కూడా ఇప్పుడు ఇక్కడ ఢిల్లీలో లేదన్న, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తుంది మేడం, అందుబాటులోనే ఉంటుంది. మేము మేడంకి ఏమనుకున్నామంటే చాలా ఏ ఏ లీడర్ చేయరన్న అట్లా. నీకు ఏ ఇప్పుడు నీకు ఫోన్ మాట్లాడాలన్నా నువ్వు ఎవరికైనా చేయి, ఫస్ట్ నీకు ఫోన్ వస్తుంది.
ఉమ్.
అదే మాకు కావాల్సిందే కదా, అంతే.
ఎమ్మటే రెస్పాన్స్ ఉంటుందంట. సో మరి రాబోయే స్థానిక ఎలక్షన్లకు సంబంధించి మీ మండలి తరపున అంటే ఒక కాంగ్రెస్ పార్టీ కన్నా మెజారిటీ స్థానాలు గెలుస్తా అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. మేము ఇప్పుడు రాబోయేది మాదే రూలింగ్ అన్న. నేను ఇప్పుడు ఏ అన్న ఎప్పుడు చెప్తాడన్న, ఏ పథకాలు అన్నీ గంగలో పోయినాయి.
వాళ్ళది రూలింగ్ ఉంది, పథకాలు ఉన్నాయి, ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, ఫ్రీ బస్ ఉన్నాయి. ఉమ్.
ఏ పథకాలు చెప్పుకోండి, ఆ ఇందిరమ్మ ఇల్లు అంటుండ్రు, ఆరు లక్షలు అంటుండ్రు, ఏడ ఉన్నాయన్నా? ఎన్నిసార్లు అయినా ఓ ముగ్గులు వేస్తారు వెళ్ళిపోతారు అంతే. ఏ ఈడు వస్తాడు వాడు వస్తాడు అంటాడు, పోతూనే ఉంటాయి. కాంగ్రెస్ లీడర్ ఎట్లా ఉంటుంది అది మేము డెబ్బై సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం అన్న. ఆ పాలన ఎట్లా పాలన ఉందో ఏం చేస్తున్నామో అది మాకు తెలుసు.
కాంగ్రెస్ పరిపాలన.
మేము ఏమంటున్నామంటే ఊర్లో ఏంటంటే అరే కాంగ్రెస్ ఇప్పుడు తెలుస్తుందన్న, అరే కాంగ్రెస్ ఇట్లా కూడా ఉందా అనే ఫీలింగ్లో తెచ్చు.
మరి బీఆర్ఎస్ పార్టీ పరిపాలన చూసారు, కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూస్తున్నారు. మరి కాబోయే రాబోయే కాలంలో మరి ఈ రెండు పార్టీల పరిపాలన చూసారు కాబట్టి బీజేపీకి ఏమైనా అవకాశం?
ఈసారి బీజేపీగా నాకు కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు చూడండి.
ఇవ్వచ్చంటారా?
పబ్లిక్ కూడా టాక్ ఉంది, ఒకసారి చూడండి, మీరు కూడా అడగండి, ఎవరికైనా చెప్పుకుంటే తెలుసుకుంటే మీరు కూడా చెప్పండి. అరే బి ఒక రెండు సార్లు బీఆర్ఎస్ చూసినాం, డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ చూసినాం, ఒక్కసారైనా బీజేపీకి మన రాష్ట్రంలో తీసుకురావాలి అనే తపనతోనే పబ్లిక్ ఉన్నారు.
రెండు అవి చూసినా ఒకసారి దీనికి ఇచ్చి చూద్దాం.
దీ చూద్దాం ఎట్లా పబ్లిక్ అదే బీజేపీ అంటే బాగా కట్టుబడి ఉంటారనే ఫీలింగ్తో ఉన్నారు. మీరు ఇప్పుడు పోయి ఊర్లో అడగండి, మా తండలో బీజేపీ అనేది లేదు, కానీ ఇప్పుడు సారి పోయి అడగండి అంటే మేడం వచ్చినాక ఊర్లో బీజేపీ అనేది తెలుస్తుంది కదా.
మేడం వచ్చినాక మీరు వచ్చిన తర్వాత
అంటే మేము మా గొప్ప కాదు, అంటే అందరు కలిసి అంటే మా మాకన్నా పెద్దోళ్ళు
పార్టీలో ప్రతి కార్యకర్త ముఖ్యమే కదా.
హండ్రెడ్ పర్సెంట్ అన్న అది చెప్తున్నా.
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ నుంచి ఇప్పుడు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రతి ఒక్కరి ముఖ్యమే కానీ
ఢిల్లీ వరకు మే ఇంపార్టెంట్. మా దాంట్లో పెద్దోళ్ళు అట్లా ఉండరు అన్న, పెద్దోళ్ళు చెప్పిందే మేము. ఇప్పుడు మా దాంట్లో సిద్ధార్థాలు ఉన్నారు, ఆయన చెప్పిందంటే మేము అదే దాన్ని కట్టుబడి ఉన్నాం. ఎంత మాకు ఆడికెళ్ళి నరికేస్తున్నాము కూడా ఆయనే నిలబడతామన్న. కానీ అదే కాంగ్రెస్ వాళ్ళు నిలబడమని చూద్దాం, నిలబడాలి. ఇప్పుడు ఆరు గ్యారెంటీలే అన్న, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలే ఇచ్చింది, అధికారంలో వచ్చింది. నేనేమంటున్నా అంటే ఫస్ట్ రుణమాఫీ రెండు లక్షలు అన్నాడు, రెండు లక్షలు కాదు ఒక లక్ష తొంభై వేలు చేస్తాడు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి అసలు దాన్ని నే మొన్న అదే నేను మాట్లాడితే బాగా అది ఉడతాలు పోయి బ్యాంక్లో మాట్లాడినాం, పది మందికి తోలుకుపోయినా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు పోయి తీసుకుపోయినా. తీసుకుపోతే ఏమంటాడు ఆయన, ఇప్పుడు ఏడే ఇస్తాడు అంటాడు. అంటే ఇంత ఘోరంగా ఉందా అన్న ఆ పథకాలు ఎందుకు పెట్టుకోవాలన్నా?
అంటే ఇప్పుడు అందరు గాలిలో రెండు లక్షలు రుణమాఫీ అంటున్నారు.
గాలిలోనే గాలిని మాట ఊర్లోకి రమ్మనండి చూద్దాం, మేము ఊర్లో సైలేం కదా, ఇది తెలుసా.
వాస్తవాలు ఏంటంటే క్షేత్రస్థాయిలో.
ఇంకోటి ఇప్పుడు కరెంట్ బిల్లు అన్నాడు, కొంతమందికి మాఫీ అవుతుంది, కొంతమందికి అవుతలేదు, అది గాలి మాటని. ఇంకోటి ఇప్పుడు ఇది బస్సులు బస్సులు ఆడోళ్ళకు కొట్లాడబెట్టినాయి తప్ప అది దేనికి పనికి రాదని. అంటే ఆమెనన్ని తుంగల తొక్కినట్టే అది.
సో కాంగ్రెస్ పార్టీ హామీలన్నీ
ఇంకో ఇందిరమ్మ ఇల్లు అంటుండు, కాంగ్రెస్ తొత్తులకే ఇస్తున్నారు కానీ మాకేం చెప్తలేరు కదా, ప్రజలకేం వస్తలేవు కదా. అంటే కాంగ్రెస్ పార్టీ చేసేది నాయ వాళ్ళ రాజకీయ నాయకులకు వాళ్ళ వాళ్ళకే స్వార్థ కోసమే రాజకీయాలు చేస్తున్నారు కానీ ప్రజలకు ఒరిగేది ఏం లేదు, వచ్చేది ఏం లేదన్న. రాబోయేది రాబోయేది మేమే, ఒకసారి మా పాలన కూడా చూస్తారని తెలుస్తుంది అన్న.
ఓకే, ఫైనల్గా రాబోయే రోజుల్లో గోపాల్ నాయక్ బాలనగర్ మండల్కి సో మండల్ ప్రెసిడెంట్ తరపున ఎటువంటి ఫండ్స్ తీసుకురాబోతున్నాడు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నాడు అనుకోవచ్చు?
అంటే మా ఇప్పుడు మాకున్న ఎంపీ ఒకరే అన్న, మేము ఏడు నియోజకవర్గాల్లో చూసుకో మే అంటే మాకు కూడా ఎంతనో మాకు ఇప్పుడు మా మండలానికి సంబంధించింది ఎంత అయినా సరే మేము చేసే వరకు మా బాధ్యత అన్న. మేము ఒక మేడం ద్వారా మేము ఏదైనా ఏ విలేజ్కైనా ఏమైనా తీసుకువస్తే బాధ్యత మాదే, హండ్రెడ్ పర్సెంట్ చేస్తామన్నది. మేమేమంటున్నాం ఇప్పుడు ఏడు నియోజకవర్గాలలో ఎవరెవరికి ఎట్లా అనేది మేడం ఇప్పుడు వచ్చేది ఎంతనో మనకు తెలియదు.
సో మీకు సాధ్యమైనంత వరకు
సాధ్యమైనంత వరకు పోరాడతామన్న. మా బీజేపీ పార్టీ నుంచి సాధ్యమైనంత వరకు ప్రజల్లో పోయి ఇది తెచ్చినాం. ఇప్పుడు మా పథకాలు బాగుంటాయన్న, కానీ మేము ఇప్పుడు చెప్పుకుంటే చాలా ఉంటాయి, భారతం ఉంటుంది, కానీ మేము చెప్పుకునేంత టైం ఉండదు. ఇప్పుడు మీరు అనుకుంటారు ఏ ఇంటర్ వద్దురా అనుకుంటారు, కానీ ఇప్పుడు మేము చెప్తే ప్రతి ఇప్పుడు చూడండి అన్న, మీరు చెప్తారు కదా, రెండు ఫస్ట్ రెండు వేలు అన్నారు, ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నారు. నా ఇప్పుడు అట్లా అంటే స్కీమ్ ఇప్పుడు రైతు మాఫీ అంటే రుణమాఫీ కాదు, రెండు రైతు రైతు బంధు కిసాన్ మోర్చా వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ రెండు వేలు అన్నారు, ఇప్పుడు ఆరు వేలు వస్తున్నాయి.
రుణమాఫీ, రైతు బంధు, కిసాన్ కిసాన్
ఇవి అట్లా చెప్పుకుంటా ఉంటే చాలా పథకాలు ఉన్నాయి.
పేరు ఒకరిది, ఈడ ఊరొకరిది.
అంటే ఇప్పుడు చూడన్నా మేము ఎంత ఇస్తామన్నా బియ్యం మా నలభై రూపాయలు ఉంటే పది రూపాయలు ఇచ్చి వాళ్ళ ఫోటోలు వేసుకుంటారు అన్న. సన్న బియ్యం ఎవరన్నా నలభై రూపాయలు మాది, ఏమంటారు పది రూపాయలు ఇచ్చి ఏమంటారు మేము ఇచ్చినామంటే ఎట్లా అంటే, సరే రాష్ట్రంలో ఉన్నప్పుడు మాది కూడా కొద్ది అరే ఇచ్చినామనే ఫే లేకుంటే ఎట్లా?
చేసిన పని చేసినాను అని చెప్పాలంటున్నాను.
అవును, ఇప్పుడు సెంటర్ది ఎన్ఆర్ఈజిఎస్ ఉంది. ఇప్పుడు ప్రతి దానికి ఏదో ఒక దాంట్లో మాది ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎన్ఆర్ఈజిఎస్ అంటే మేము పెట్టినామంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చినా ఇప్పుడు వాళ్ళు రాష్ట్రంలో ఉండొచ్చు కానీ కేంద్రంలో మేమే ఉంటాం కదా. ఇప్పుడు మా మా కేంద్రం నుంచి ఏమేమి వచ్చినాయి? వైకుంఠ దానాలు వచ్చినాయి, సిసి రోడ్లు వచ్చినాయి, ఇరిగేషన్ షెడ్ వచ్చినాయి, ప్రతి పథకం మా ఎన్ఆర్ఈజిఎస్ నుంచి. ఇంకుడు గుంతలు వచ్చినాయి, బాత్రూమ్లు వచ్చినాయి, అన్నీ చేసినామన్నా మేము. చేసింది ఇప్పుడు ఊర్లో చూడండి ఏం చేయలేమంటాం, శాటిలైట్లు చేసినాం, స్తంభాలు వేయించినాం,
సో దాదాపు గ్రామాల్లో జరిగే అభివృద్ధిలో బీజేపీ పాత్ర ఎక్కువ ఉందంట.
హండ్రెడ్ పర్సెంట్ అన్న. సూరారంలో అడగండి ప్రతి ఒక్కరికి, ఎవరికైనా గోపాల్ ఏం చేస్తాడని అడగండి, అరే పని చేస్తాడా చేయడని ఒకసారి అడగండి
సో ఫైనల్గానే మన ఛానల్ తరపున మీకు ఈ పదవి రావడానికి కారణమైన ఎంపీ గారు కావచ్చు, స్థానిక అసెంబ్లీ కన్వీనర్స్ కావచ్చు, వీళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న. ఇప్పుడు నాకు ఈ పదవి వచ్చిన పార్లమెంట్ సభ్యురాలు డికే అరుణమ్మ గారికి, మరియు మన జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, మరియు జిల్లా నాయకులకు అందరికీ, మళ్ళా జడ్చర్ల అసెంబ్లీ కన్వీనర్ నరసింహన్న గారికి, మాజీ మండల అధ్యక్షుడు శ్రీశైలం అన్న గారికి, జనార్దన్ అన్న గారికి, సాటి సీనన్న గారికి, వివిధ నాయకులు మండల నాయకులు అందరికీ పేరు పేరున నాకు సహకరించిన ఈ అందరి నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఓకే, ఇది సో గోపాల్ నాయక్ గారి మాటల్లో. సో కాంగ్రెస్ పార్టీ కేవలం దొంగ మాటలు, దొంగ హామీలతో ఆరు గ్యారెంటీలు చెప్పి అధికారంలోకి వచ్చింది. ఆ పథకాలు అనేది స్థానికంగా కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే తప్ప వేరే నాయకులకు, వేరే కార్యకర్తలకు ఇవ్వట్లేదని చెప్పేసి, కావాలంటే కూడా ఖచ్చితంగా మా సూరారం గ్రామ పంచాయతీకి వచ్చి తెలుసుకోండి అని చెప్పేసి కరాఖండే కూడా మాట్లాడుతున్నాడు. గతంలో బీఆర్ఎస్ పరిపాలన కన్నా దారుణమైన పరిస్థితుల్లో నేడు కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉందని చెప్పేసి, సో ఇటువంటి దొంగ హామీలతో అధికారంలోకి వచ్చింది. ఇక నెక్స్ట్ బీఆర్ఎస్ పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన రెండు అయిపోయినాయి. రాబోయే రోజుల్లో వందకు వంద శాతం బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. సో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాషాయమయం అయిపోతుందని చెప్పేసి వారి మాటలు ఒక ధీమా అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు ఈ మండల్ పదవి రావడానికి కారణమైన పార్లమెంటు సభ్యురాలైన డికే అరుణ గారు, అదేవిధంగా స్థానిక కాంగ్రెస్ పార్టీ నిఖార్సైన ఏదైతే బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, సో రాబోయే కాలంలో ఏదైతే స్థానిక ఎలక్షన్లలో కావచ్చు, ఎటువంటి ఎలక్షన్లు వచ్చినా ఇక ముందు బీజేపీ పార్టీ ఒక విజయ శంఖారావం అయితే మోగిస్తుందని చెప్పేసి వారి మాటల్లో ఒక ధీమా అయితే వ్యక్తం చేయడం జరిగింది.